హాయ్ అండి, నేను మీ Kamala. Welcome to Women Needs YouTube channel. ఈరోజు ఈ వీడియోలో హెల్దీ breakfast రెసిపీని చూపించబోతున్నానండి. పది నిమిషాల్లో మునగాకుతో పెసరపప్పుతో ఈ విధంగా చేసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి ఈ breakfast చాలా బాగుంటుంది. ఉదయం breakfast గానే కాకుండా నైట్ డిన్నర్గా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. నేను ఐదు నిమిషాల ముందే పెసరపప్పుని నానబెట్టి చూపిస్తున్నానండి. ఈ పెసరపప్పు ఐదు నిమిషాలు నానితే సరిపోతుంది. నేను ఇక్కడ అరకప్పు పెసరపప్పుని తీసుకున్నాను. గ్రామ్స్లో వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అండి. నానబెట్టే ముందు ఒకసారి శుభ్రంగా కడుక్కొని పప్పు మునిగేలాగా నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. నానిన పెసరపప్పుని మిక్సీలో వేసుకొని అరకప్పు పెసరపప్పుకి అరకప్పు వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ గిన్నెను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి గుప్పెడు మునగాకు తీసుకోవాలి. శుభ్రంగా రెండుసార్లు కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ మునగాకు ప్లేస్లో మీరు పాలకూర అయినా తీసుకోవచ్చు. మునగాకు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, షుగర్ స్థాయిలను నియంత్రిస్తుంది, కంటి చూపును మెరుగుపరుస్తుంది. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. పిల్లలు పెద్దలు కూడా చక్కగా తీసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న మునగాకుని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పిండిలో వేసుకోవాలి. ఇందులోనే ఒక పచ్చిమిరకాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే అర స్పూన్ సాల్టు, అర స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల బియ్య పిండి వేసుకోవాలి. ఈ బియ్య పిండి ప్లేస్లో మీరు రాగిపిండి అయినా వేసుకోవచ్చు. ఈ మొత్తాన్ని కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ని చెక్ చేసుకోండి. నాకు ఇక్కడ సాల్ట్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు చిటికెడు పసుపు కూడా వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. ఈ నూనె ప్లేస్లో మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు. నూనె వేడైన తర్వాత ఒకటిన్నర గంట పిండి వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. పల్చగా కాకుండా మందంగా కాకుండా మీడియంగా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే పైన పిండి చక్కగా ఉడికి ఉంటుంది. ఇలా ఉడికి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మరోవైపు తిప్పుకొని మూత పెట్టుకొని మరొక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకొని తీసుకోవాలి. అన్ని రొట్టెలను ఇలాగే వేసి తీసుకోవాలి. నేను తీసుకున్న అరకప్పు పెసరపప్పుకి నాకు ఐదు రొట్టెలు అయినాయి. టిఫిన్కి ఏమీ నానబెట్టినప్పుడు, టిఫిన్ ఏం చేయాలో తోచినప్పుడు ఇన్స్టెంట్గా పది నిమిషాల్లో అప్పటికప్పుడు చక్కగా చేసుకోవచ్చు.
టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.